కొండ సత్యరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గడ్డప్ప గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మనం ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు అలాగే అన్ని వర్గాల్ని, ముస్లింలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, అలాగే బీసీ వర్గాలే కాకుండా ఈరోజు ఆర్థిక
ఆదుకోవాలన్న దృక్పథం మీద ఇవాళ సాయంకాలం సుమారు ఒక రెండు వందల కోట్లు పైగా సబ్సిడీ ఇవాళ రిలీజ్ చేస్తాం. మరి ఆ మంత్రివర్యులు వెనుకబడిన తరగతుల శాఖ మరియు అబ్కారీ శాఖ మంత్రులు సోదరు.
గౌరవనీయులు పెద్దలు బండారు సత్యనారాయణమూర్తి గారు మరి నాలుగు సార్లు శాసనసభ్యులుగా పనిచేసి మాజీ మంత్రిగా ఆయన చేసినటువంటి సేవలు, ఈ రోజున ఆగిపోయినటువంటి హాస్టల్ని గత ప్రభుత్వంలో అవినీతిలో కూరుకుపోయి ఇదే హాస్టల్ ఆ రోజున ఇరవై లక్షలతో పూర్తయితే అవ్వాల్సింది, కానీ దురదృష్టం ఆగిపోయింది. తిరిగి వారి యొక్క కృషితో ఈరోజు దాదాపు కోటి రూపాయలతో ఇక్కడ బీసీ హాస్టల్ నిర్మాణం చేసుకోవడం, దానికి కృషి చేసినటువంటి బండారు సత్యనారాయణ గారికి, పెద్దలకి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీ వర్గాల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది. భారతదేశానికి స్వతంత్రం వచ్చి దాదాపుగా ఇప్పటికి అరవై తొమ్మిది సంవత్సరాలు అవుతా ఉన్నా యాభై శాతం జనాభా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఇంకా ఆర్థికంగా సామాజికంగా వెనుకబడతనంలోనే ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదట బీసీల కంటూ గుర్తింపు వచ్చిందంటే స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మాత్రమే రావడం జరిగింది.
ముఖ్యంగా ఆ రోజున అనేక మంది శాసనసభ్యులు కానీ మరి రాజకీయాల్లో ఆ రోజుకి బీసీ వర్గాలు చాలా దూరంగా ఉండేవి. కానీ గౌరవ నందమూరి తారక రామారావు గారి కృషితో అనేక మంది శాసనసభ్యులుగా, మంత్రులుగా, చివరికి స్థానిక సంస్థలో రిజర్వేషన్లు కల్పించడం వల్ల ఈరోజు సర్పంచ్లుగా, జడ్పీటీసీలుగా కూడా బడుగు బలహీన వర్గాలంటే ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఆదరణ ఉంది. ముఖ్యంగా మరి ఆదరణ పథకం పెట్టి ఆర్థికంగా బలోపేతం చేసుకునే దానికి ఆదరణ పథకాన్ని పెట్టడం కానీ, మరి ఆయన తొమ్మిది సంవత్సరాల గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక హాస్టల్స్ నిర్మాణం చేయడంలో కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేయడంలో కానీ వారు చూపించినటువంటి చొరవని మనందరం కూడా ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. కానీ దురదృష్టం గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పాటు చేసినటువంటి బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా మరి నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు తిరిగి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఎనిమిది వందల తొంభై ఏడు బీసీ హాస్టల్స్ ఉన్నాయి. ఈ ఎనిమిది వందల తొంభై ఏడు హాస్టల్స్ లో గత ప్రభుత్వంలో కేవలం ఎనభై ఐదు వేల మంది ఉంటే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో హాస్టల్స్ లో ఏర్పాటు చేసినటువంటి మౌలిక వసతులు కానీ, హాస్టల్ భవన నిర్మాణం వల్ల కానీ, అక్కడ వారికి పెట్టే ఆహారంలో తీసుకున్నటువంటి జాగ్రత్తల వల్ల కానీ ఈరోజు లక్ష మంది పిల్లల పైన బీసీ హాస్టల్స్ లో చదువుకునే దాంట్లో ముఖ్యమంత్రి గారు చూపించినటువంటి చొరవని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.